కాపులకు నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ హామీ ఇచ్చారు. జిల్లా కాపు సంఘం ఆధ్వర్యంలో ongole D6 function హాల్లో కాపు కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని నిర్వహించారు. జిల్లాలోని పలువురు కాపు నాయకులు మరియు కాపు కుటుంబీకులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాపు సంఘం జిల్లా అధ్యక్షులు కొక్కిరాల సంజీవరావు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. కాపు సంఘం నాయకుల వినతి మేరకు జిల్లా కాపు భవన్ సంఘ కార్యాలయానికి స్థలం కేటాయించనున్నట్లు ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కాపులు కష్టపడి పనిచేశారని, అందుకే మంచి మెజార్టీ వచ్చిందని అన్నారు. ఈ సందర్భంగా ఒడా చైర్మన్ పదవి కాపులకు ఇవ్వాలని సంఘం నాయకులు ఎమ్మెల్యేను కోరారు. ఈ కార్యక్రమంలో పేస్ ఇంజనీరింగ్ కళాశాల కార్యదర్శి మద్దిశెట్టి శ్రీధర్, మున్సిపల్ మాజీ చైర్మన్ మంతి శ్రీనివాసరావు, జనసేన నాయకులు కంది రవిశంకర్, టీడీపీ నాయకులు సింగరాజు రాంబాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
మరొకసారి చప్పటి రూపంలో రవిశంకర్ గారికి, ఈ యొక్క కాపు సంఘం అధ్యక్షుడైనటువంటి కొక్కిల సంజీవ్ గారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ సభాముఖంగా వేదిక మీదకి మేము ఆహ్వానం పలుకుతున్నాం. దాంట్లో భాగంగా ముందుగా prakasham జిల్లా కాపు సంఘం అధ్యక్షుడైనటువంటి కొక్కిరా సంజీవ్ గారిని వేదిక మీదకి ఆశీస్సులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల జనార్దన్ గారు, అలాగే కంది రవిశంకర్ గారు, అలాగే సీనియర్ నాయకులైనటువంటి ఘనసేవ గారిని కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే తోటకూర వెంకటరావు గారిని కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే జనసేన నాయకులైనటువంటి చలపతి రాంబాబు గారిని కూడా మేము సభాముఖంగా ఆహ్వానివాసరావు గారిని కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. ఏపీ ట్రాన్స్కో ఉద్యోగి అయినటువంటి తంగా సాంబశివరావు గారిని కూడా సభా వేదికకి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే జనసేన పార్టీలో నడుపుతున్నటువంటి వ్యక్తి ముత్యాల కళ్యాణ్ గారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం. స్టార్ లైట్ మెడికల్ అకాడమీ గారి నుండి కేవీ గారిని కూడా మేము సభా మీదకి, అలాగే విధాలుగా సహకరించి పనిచేసిన వ్యక్తులను కూడా మేము ఖచ్చితంగా ఆహ్వానం పలుకుతున్నాం. దాంట్లో నారాయణ గారు, ఇంకొక
మన కంది వెనకబండి ఇచ్చేవాళ్ళు ఉండి అవతల దూరంగా ఉండండి. కొల్లా నారాయణ గారి సత్కర కేవీఆర్ స్టార్ లైట్స్ బాబు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అదే కదా, అదే కదా.
ముఖ్య అతిథిగా మన దామచర్ల జనార్దన్ గారిని పిలవడం జరిగింది. దామచర్ల జనార్దన్ గారు అర్జెంటుగా పని ఉంది, కొంచెం బయట ప్రోగ్రామ్స్ ఉన్నాయని మనం ముందు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి తర్వాత మనం మళ్ళా మన కార్యక్రమం కొనసాగించుకుందాం. మేము మా కులం తరఫున, కాపు సంఘం తరఫున మేము అందరం కష్టపడి మీకు పనిచేసాము. మేము డైరెక్ట్గా డిమాండే అడుగుతున్నాము. మా పరిస్థితి అన్నీ జరుగుతున్నాయని అనుకుంటున్నారు. 6 నెలలు దాటిపోయింది, ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదని మేము బాధగా ఉన్నాము. మా కులం తరఫున డైరెక్ట్గానే చెప్తున్నాము. ప్రస్తుత పరిస్థితులు మాకు అధికారులు కానీ ఒక స్టోరుల్లో కానీ ఎలాంటి ప్రాధాన్యత కల్పించలేదని మా వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అది మరలా పోతే కాపు భవనం మనం అనుకున్నాము, కానీ దాని ప్రాసెస్ ఇంతవరకు జరగలేదు. మరియు కాపు సంఘానికి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకుని ఒక స్థలం కావాలని కోరుకుంటున్నాము. కాపు భవనం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. ఈ 3 డిమాండ్లు మీ ముందుంచుతున్నాము. మీరు ఏదైనా మాకు కాపులకి న్యాయం చేయాలని, మేము కష్టపడి మీకు పనిచేసామనేది మీరు గుర్తిస్తే మాకు చెయ్యండి.
ఉడా చైర్మన్ కూడా ఎక్కడెక్కడో అనుకుంటున్నారు, ఎక్కడెక్కడో కరెక్ట్ కాదు. మీరు దయచేసి మీరు అర్థం చేసుకొని మీకు కష్టపడి ఎవరు పనిచేశారు అనుకుంటే మా కాపుల్లో వారికి మీరు ఉడా చైర్మన్ ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. మా జిల్లా తరఫున ఒంగోలులోనే ఉన్న వాళ్ళకి మాత్రమే ఉడా చైర్మన్ అండి. మీరు ఎవరు కష్టపడ్డారనుకుంటే వాళ్ళకే ఇవ్వండి, మాకు ఎవరైనా ఒకటే. మేము ఎవరిని ప్రత్యేకించి ఎవరి పేరు చెప్పం, ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. దయచేసి మీరు అర్థం చేసుకొని మా విన్నపాన్ని మీ ముందుంచాము, మీరు మాకు న్యాయం చేయవలసిందిగా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
కూడా మహిళలకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఒక చక్కటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఎందుకంటే ఇంకా రెండు ఇట్లానే ఉన్నాయి, వేరే వాళ్ళవి కూడా వనభోజనాలకు వెళ్ళాల్సినవి ఉన్నాయి, ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి. దానికోసం ఎక్కువసేపు మనం ఉండకపోయినా మీ అందరితోటి కూడా సంబంధాలు ఉన్నాయి. మీ అందరితోటి కూడా ఎలక్షన్ అప్పుడు కూడా ప్రతి ఇంటికి వచ్చాం, ప్రతి ఒక్కరిని కూడా కలిసాం, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా కాబట్టి నేను ఎక్కువ టైం ఉండలేకపోతున్నా. ఏదైనా కూడా ఈరోజు కార్తీక మాసంలో అందరూ కూడా కలిసే విధంగా కార్తీక వనభోజనాలు పెట్టుకోవటం. ఈరోజు ఎప్పుడో పెళ్ళిళ్ళప్పుడు కలుస్తుంటాం, ఏదైనా ఒక పెళ్ళి సందర్భం ఉండేటప్పుడు అందరూ కలుస్తారు. తర్వాత ఎప్పుడైతే ఇలాంటి వనభోజనాలు వచ్చినప్పుడు కాపులు ఉండే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే టౌన్లో ఉండేవాళ్ళు, బంధువులు, ఫ్యామిలీస్ తోటి, పిల్లలతోటి అందరూ కూడా కూర్చొని సాయంత్రం దాకా కాసేపు సరదాగా గడిపే కార్యక్రమం ఈ వనభోజనాల కార్యక్రమం. అలాంటిది మీలో ఒకరిగా నన్ను కూడా పిలిచినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కాపు సంఘం వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీ అందరికీ కూడా తెలుసు, ఎన్నికల్లో 5 సంవత్సరాలు 19 నుంచి 24 వరకు ఏం జరిగింది, పరిస్థితులు ఏంటనేది మీకు తెలుసు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటికి 4 నెలలు అయింది, 6 నెలలు కాల మన సంజీవరావు గారు చెప్తున్నారు. అంటే మనం అంత ఫాస్ట్గా ఉన్నాం మనం కూడా. కాకపోతే అధికారులు మారవటం కానీ లేకపోతే ఉండే పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా సెటరైట్ అవ్వటానికి మనకి 5 నెలలు పట్టింది. 5 నెలలకి ఇప్పుడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి. చాలామంది ఈరోజు మేము డోర్ టు డోర్ వచ్చినప్పుడు కానీ మీ ఏరియాలకు వచ్చినప్పుడు కానీ అక్కడ ఉండే సమస్యల్లో చాలా ఉన్నాయి. అన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం. అనేక ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా నోట్ చేసుకొని ఒక్కొక్కటి నేను ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుందా పద్ధతి ప్రకారంగా మేము ముందుకెళ్తా ఉన్నా. తప్పకుండా నాకు గుర్తుంది, మన వాళ్ళందరూ కూడా కష్టపడి ఆ రోజు నాతో పాటు తిరిగి డోర్ టు డోర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇంటికి వచ్చినప్పుడు, మీ ఏరియాలకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కలిసి పనిచేస్తేనే ఈరోజు అంత మెజారిటీ వచ్చిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరూ గుర్తున్నాయి, కాపులకి ఖచ్చితంగా న్యాయం చేసే బాధ్యత నా బాధ్యత. అది మీరు అడిగినా అడగకపోయినా వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ గౌరవం ఎట్లా ఇవ్వాలి, ఏ విధంగా గౌరవిస్తే సంఘంలో వాళ్ళకి విలువ ఉంటుందో ఆ గౌరవం మాత్రం నా వంతు నేను తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇప్పుడు అర్బన్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇవన్నీ ఏంటంటే సెంట్రల్గా మన స్టేట్ ఆఫీస్ చూస్తున్నారు, సీఎం గారు కానీ వీళ్ళు చూస్తున్నారు. దాన్ని వాళ్ళ పరిశీలనలో ఉంది కాబట్టి వాళ్ళు ఎవరికి ఇస్తారు, ఎట్లా చేస్తారో తెలియదు. నా వంతు మాత్రం నేను ఖచ్చితంగా నా ప్రయారిటీ నేను చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకా వేరే కూడా ఇంకా ఏంది మన చెప్పింది, కాపు భవన్ కూడా పోయినసారి మనం ఉండే టైంలో మనం ఆ రోజు శాంక్షన్ చేయించాం. 5 కోట్లు ఆ రోజు భూమి పూజ కూడా చేశాం. ఆ రోజు అర్జున్ రావు గారు మీరందరూ కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఆ రోజు భూమి పూజ చేసాం. తర్వాత ఎన్నికలు పోవటం అదేమో అట్లా పడిపోయింది. కాపు భవన్ అనేది కూడా ఖచ్చితంగా ప్రయారిటీలో పెట్టుకొని కాపు భవన్ కట్టుకుందాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసి ఈసారి వనభోజనాలు మన ప్లేస్లో పెట్టుకోవడానికి కూడా మనకు అవకాశం ఉండేటట్టుగా మనం చేసుకుందామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎఫ్సి షాపులు కూడా ఏదైతే మనకి ఎఫ్సి షాపులు ఉన్నాయో 16 షాపులు కాపులకే ఇచ్చాం. ఉండే 64 ఉంటే 64లో 16 కాపులకు ఇచ్చాం. అది కూడా ఒకసారి మీ ముందుకు తెలియజేస్తున్నా. దాంట్లో కాపులకు 16 ఇచ్చాం, కమ్మ వాళ్ళకి 7 ఇచ్చాం, బీసీలకు 22 ఇచ్చాం, ఎస్సీలకు 4 ఇచ్చాం. కాబట్టి ఒక ప్రయారిటీల బేస్లో అన్ని విధాలుగా కూడా నేను కూడా ముందుకు తీసుకెళ్తున్నా. ఎందుకంటే మీరు బాగా చేశారు, ఎలక్షన్కి బాగా చేశారు. దాని తగ్గట్టుగా మా ఎన్డీఏలో జనసేన పార్టీ ఉంది, మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏ విధంగా ఆయన చేస్తూ ఉన్నారో అందరికీ తెలుసు. దాని తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కానీ ప్రతి విషయంలో కూడా రాష్ట్రంలో ముందుకెళ్ళాలి అంటే ఇద్దరు కలిసి పనిచేసే విధంగా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని విధాల్లో కూడా మన ప్రయారిటీ మనం చేస్తున్నామని చెప్పి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 5% రిజర్వేషన్ కూడా ఆ రోజు మన దాంట్లో ఇస్తే మళ్ళీ ఈ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ వచ్చినప్పుడు దాన్ని కూడా అది క్యాన్సిల్ చేశారు. ఈరోజు మళ్ళీ 5% అనేది మళ్ళీ మన ప్రభుత్వంలో పెడతారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజలకి అన్ని విధాలు కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతలో కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఎవరికైతే పెన్షన్స్ లేవో, రేషన్స్ లేవో, ఇల్లు లేకుండా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా జనవరిలో అందరికీ ఇస్తాం. మన వాళ్ళు ఎవరికున్నా కూడా అందరూ సొంత ఇంట్లో ఉండాలనేదే నా ఉద్దేశం. అందరూ కూడా ఉద్యోగాలు కూడా మొన్న జాబ్ మేళా పెట్టాం. జాబ్ మేళాలో కూడా 3,500 మంది అప్లికేషన్ పెడితే దానిలో 1,263 మందికి ఉద్యోగాలు లభించాయి. మళ్ళీ ఇంకో 6 నెలల తర్వాత మళ్ళా పెడదాం. మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు ఖాళీగా ఉండకుండా ఉద్యోగాలు చేసుకుంటా ఆ కుటుంబం కూడా సంతోషంగా ఉండేటట్టుగా, తల్లిదండ్రులకి భారం కాకుండా ఉండే విధంగా దాన్ని కూడా మేము చేపడుతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మనకి 5 నెలలు అయినా కూడా గాడెక్కింది ఇప్పుడే. ఎందుకంటే పోయినసారి ఉండే టైంలో 5 సంవత్సరాల్లో అన్నీ మీకు రకాలుగా కూడా ఇబ్బందులు అయిపోయింది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, పరిస్థితులు బాగాలేవు, డబ్బులు కూడా ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టేసి ఈరోజు లోటు బడ్జెట్లో పెట్టారు. దాన్ని కూడా ఒక్కోటి ఒక్కోటి మన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ అందరూ కూడా కలిసి ఒక్కోటి తీసుకొని వచ్చేసి ఫండ్స్ కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని అన్నీ కూడా వచ్చిన తర్వాత ప్రయారిటీ బేస్లో ఏదైనా కూడా టౌన్లో కూడా మన కాన్స్టిట్యున్సీలో ఏది చేయాలన్నా కూడా ఖచ్చితంగా మీ పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టుకొని మీ పెద్దల సహకారంతో మనం ఏం చేస్తే బాగుంటుందో, మనం ఏం చేస్తే చేయాలో అనేది కూడా మీ అందరితోటే నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నామినేటెడ్ పదవులు ఇస్తాం. ఇప్పుడే నమ్మ స్టార్ట్ అయింది, ఇప్పుడే బండి ఇప్పుడే స్టార్ట్ అయింది. ఖచ్చితంగా కూడా నామినేటెడ్ పదవులు కానీ అన్నీ కూడా మన అందరం కూర్చొని డెసిషన్ తీసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుందో మీ అందరూ కూడా మాట్లాడుకున్న తర్వాతే చేస్తామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఏమైనా అందరి కుటుంబాలు కూడా ఒకసారి వాళ్ళందరూ కూడా కలుసుకోవటం, అందరూ ఒక దగ్గర ఉంటాం, ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
Sanjeev గారికి, ఇక్కడ మన దానికి ఏం చేసిన శ్రీ జనార్దన్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, కాపు నాయకులకి, కాపు మహిళలకి అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు ఇంత పెద్ద దానికి మనం ఈరోజు కార్యాచరణ చేశాము. ఈ కార్యాచరణలో ఈరోజు ఇంత సంజీవ్ గారు చెప్పినప్పుడు జనార్దన్ గారు ఎంతో దాన్ని ఒప్పుకొని అన్ని రకాలుగా మీకు హెల్ప్ చేస్తామని చెప్పి జనార్దన్ గారు ఎన్నోసార్లు మాట ఇచ్చారు. ఎన్నో విధాలుగా కాపులందరికీ అండగా నిలబడతాము, రాబోయే రోజుల్లో మీకు ప్రతి ఒక్కటి చేస్తారని మాట ఇచ్చారు. ఆయన పాతకాలంలో మన కాపురాడికి సంబంధించిన కాపు భవనాన్ని కూడా అది ఆగిందని తన నోటితోనే తనే గుర్తు తెచ్చుకొని అని ఈ రోజు మనకు అది చేయాలని చెప్పి మీ అందరి ముందు సమక్షంగా ప్రమాణం చేశారు. గ్యారంటీగా చేస్తారు. ఆయన మంచి వ్యక్తి. ఈ రోజు మన గురించి ప్రతి ఒక్క విధానంలో గురించి తెలుసుకొని అందరికీ కాపులకి చేయాలి, కాపులు నాకు చేశారు, ఈ అందరూ మనకి చాలా గట్టిగా నిలబడ్డారు అన్న ప్రేమతో ఈరోజు అందరినీ దగ్గర తీసుకుంటూ ప్రతి ఒక్కరిని ఆయన చేతుల్లో ఉన్న మటుకు మనందరికీ సపోర్ట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నానండి. మీ అందరూ కూడా అదే నమ్మకంతో మీరు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు రాబోయే రోజుల్లో ఎన్డీఏ గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు, ఈ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మనకి చేస్తున్న ఆలోచన విధానం కానీ, ఆయన నడిచే విధానం కానీ, గవర్నమెంట్ లో చూపెట్టే మొదటి చొరవ కానీ చాలా గొప్పగా ఉందండి. ఆయన విధి విధానాలతో పాటు క్రమశిక్షణ ఉందండి. అదే క్రమశిక్షణ ప్రకారం నడవాలని చెప్పి మీ అందరికీ నేను ఇంకొకసారి మననం చేసుకుంటున్నాను. ఈ విన్నపం అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలండి. మనం ఒకరిని విమర్శించే ముందు మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవరు వ్యక్తిగతంగా విమర్శలు అనేది వద్దు, కానీ పార్టీ వైజ్గా దాని విధంగా మాట్లాడండి మీరు. అంటే పవన్ కళ్యాణ్ చెప్పిన సూచన ప్రకారం ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు మన జన సైనికులు, వీర మహిళలు ఉండాలని చెప్పి నా విన్నపం అండి. Thank you.